నాకు వాక్యం చెప్తున్న దేవదూత నాతో మాట్లాడుతూ, నీకు ప్రకటిస్తున్న యేసుని చూపిస్తాను, నాతో రామని చెప్పి వెంటనే నన్ను తీసుకొని అక్కడి నుంచి బయలుదేరారు. ఎలా వచ్చానో ఏంటో తెలియదు కానీ మీ దగ్గర ఏమైనా పెన్ను, మీ దగ్గర కాగితం ఉంటే నేను చెప్పే ఒక తారీఖు, ఒక స్థలం రాసుకోండి. ఏ స్థలం అందు ఏ తారీఖున ప్రభు నన్ను స్వస్థపరిచాడు అనేది మీకు తెలియాలి. అదేదో నేను చెప్పేది బూట మాటలు కాదు, కొమ్మలోంచి మాటలు కాదు. చక్కగా రాసుకోండి. 1984వ సంవత్సరం అక్టోబర్ నెల 4, 5, 6, 7, 8 తారీఖుల్లో, 84వ సంవత్సరం అక్టోబరు 4, 5, 6, 8 తారీఖుల్లో గుంటూరు పట్టణంలో, గుంటూరు అనే పట్టణంలో ఆ గుంట గ్రౌండ్ అనే గ్రౌండ్లో శాంతవర్ధన్ రావు గారిని పాస్టర్ గారు సభలు ఏర్పాటు చేశారు. అయ్యగారు మీకు తెలిసే ఉంటుందండి. శాంతవర్ధన్ రావు, ఎంఎస్ శాంతవర్ధన్. ఆ సభలు ఏర్పాటు చేస్తే ఆ సభలకు దినకరన్ అయ్య గారు వచ్చారు. చెన్నై నుండి దినకరన్ గారు ఆ సభలకు వచ్చారు, పెద్దయ్య గారు. లక్షల మంది జనం గ్రౌండ్లో నింబడి ఉన్నారు. అలాగా వారందరూ రెండు చేతులు పైకెత్తి ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. ఆ సభలలో ఈ దేవదూత నన్ను తీసుకొచ్చి నన్ను కలిపేశారు. నేను చూస్తుండగానే నా కళ్ళ ముందే దేవదూత మాయమైపోయింది.